ఎవరైతే ప్రవక్త పట్ల మర్యాదను పాటించారో వారి యొక్క కర్మలన్నీ కూడా అంటే సత్కార్యాలన్నీ కూడా వృధా కావచ్చు. ఎవరైతే ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అనుసరించరో వారి యొక్క కర్మలు వృధా కావచ్చు. సర్వసామాన్యంగా ఒక మాట మనం వింటూ ఉంటాము కదా, అల్లాహ్ వద్ద స్వీకరించబడాలంటే ప్రతి సత్కార్యంలో రెండు షరతులు, నిబంధనలు ఉండాలి. ఒకటి ఇఖ్లాస్, రెండవది ముతాబా. అంటే ఇఖ్లాస్ అంటే ప్రతి సత్కార్యం అల్లాహ్ ప్రసన్నత కొరకే చేయాలి. ఏదైనా ప్రపంచ లాభ ఉద్దేశంతో, ప్రదర్శన బుద్ధితో, చూసేవారు మెచ్చుకోవాలన్నటువంటి ఆలోచనతో కాదు, చిత్తశుద్ధితో కదా. ఈ విషయం అయితే తెలుసు. రెండవది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుకరణ, దానినే ముతాబా అని అంటారు, ఇత్తిబా అని కూడా అనవచ్చు. అంటే ఏమిటి? మీరు ఒక సత్కార్యం చేస్తున్నారు, అల్లాహ్ ప్రసన్నత కొరకే చేస్తున్నారు కావచ్చు, ఒక షరత్ అయితే పూర్తయింది అల్హమ్దులిల్లా. కానీ దానిని చేయడానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ విధానం నేర్పి ఉన్నారో దాని ప్రకారంగా చేయకుంటే ఆ సత్కర్మలకు ఏ ఫలితాలు మనకు లభించాలో అవి లభించవు, ఈ విధంగా వృధా అయిపోతాయి. దీనినే ముతాబాత్, ఇత్తిబా, అనుకరణ అని అంటారు.